Praise lord. దేవుని నామం చొప్పున మీ అందరికీ నా వందనాలు చెల్లించుకుంటూ ఈ సాయంకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడనై ఉన్నటువంటి వాక్యాంశారాన్ని మనం చూసుకుందాం. ఈనాటి అంశాన్ని మనం చూసుకున్నట్లయితే దేవుని ప్రత్యక్షత, దేవుని ప్రత్యక్షత. కనుక దేవుడు కీర్తనలు నూట పదమూడు మూడులో రాయబడినట్లుగా సొలొమోను దేవుని సన్నిధిలో ఉన్నాడు. సొలొమోను దేవుని సన్నిధిలో ఉన్నాడు. మొదట సొలొమోను దేవునికి వ్యతిరేకంగా నడిచినాడు, ఎంతో మందిని హింసించినాడు, బాధించినాడు, శోధించినాడు, దేవుడంటే లెక్కలేని సారంగా చేసినాడు. అలాంటి వ్యక్తి తిరిగి దేవునితో దేవుడు మాట్లాడిన తర్వాత గొప్ప పరిశుద్ధాత్మను పొందుకొని తిరిగి సేవ చేయుటకు ప్రారంభించినాడు. చూడండి, దేవుడంటే ఇష్టం లేనటువంటి బిడ్డలు, దేవుడంటే ఇష్టం లేనటువంటి ప్రజలు, దేవునికి వ్యతిరేకంగా తిరుగుతున్నటువంటి ప్రజలు ఒకనాటికి అదే సువార్తను పట్టుకొని వీధి వీధి సువార్తను ప్రకటిస్తూ ఉంటున్నారు. అందు నిమిత్తమే అద్భుతమైనటువంటి తలంపు ఆలోచన సొలొమోనుకు కలిగినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. ఏంటంటే సొలొమోను యెరూషలేములో తన తండ్రి దావీదు సమకూర్చిన సామాగ్రి అంతటిలో యెహోవా దేవునికి తన ధనమంతటిలో దేవునికి ఒక మందిరాన్ని, ఒక సుందరమైనటువంటి మందిరాన్ని కట్టించి ప్రతిష్ఠించినాడు. చూడండి, దేవుడు ఎంత వరకు నడిపించినాడో అతని తలంపులు, అతని ఆలోచనలు రెట్టింపు చేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మందిరాన్ని ఎంచుకున్నాడు, ఎంతో సుందరముగా బంగారము, వెండి, ఆ ఎన్నో ఎన్నో మరి చెక్కి ఎంతో సుందరమైనదిగా కట్టించినాడు. ఆ మందిరాన్ని చూడు చూచుటకు ఒక స్త్రీ మరి ఆమె ఎంతో దూరము నుండి వచ్చి సొలొమోను కట్టించినటువంటి ఆ సుందరమైనటువంటి మందిరాన్ని చూడటానికి ఎన్నో కిలోమీటర్లు బయలుదేరి వచ్చినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. అది నిజమా అబద్ధమా, లేక అంత పెద్ద మందిరాన్ని ఎలా కట్టించినాడు, ఏ రీతిగా చేసినాడు, ఎంత ధనము ఎంత బంగారాన్ని కూడబెట్టి కట్టించినటువంటి ఆ మందిరాన్ని చూడటానికి ఆమె వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మరి మనము చూసినట్లయితే మందిరము కట్టించి సొలొమోను దేవునికి ప్రత్యక్షతను చూపించినాడు. చూడండి, మందిరాన్ని కట్టించినాడు, తన యొక్క గొప్పతనాన్ని మరి నేను కట్టించినాను అన్నటువంటి స్వభావము ఎక్కువ, అంటే అతి స్వభావము లేకుండా తగ్గించుకొని ఉన్నట్లు మనం చూస్తూ ఉంటున్నాం. దేవుడు ఆ మందిరమును బట్టి సంతోషించాలని సొలొమోను దీవించాడు. సొలొమోనును దీవించాడు దేవుడు. ఆశీర్వాదం పొందాలని ఆ మందిరము ద్వారా అనేకులు దేవుని యందు దగ్గరవుతారని, ఆశీర్వాదములు పొందుకుంటారని ఎన్నో గొప్ప గొప్ప ఆలోచనలు తలంపులతోటి సొలొమోనుని దేవుడు దీవించినాడు. తన నామమును ఆ స్థలములో ఉంచుతాడు. తన నామము ఆ యొక్క మందిరములో ఉన్నది. ఎంతో అద్భుతమైన పాటలతోటి దేవుణ్ణి ఆరాధిస్తూ సంతోషిస్తూ అద్భుత క్రియలు చేసిన రీతిగా మనం చూస్తూ ఉంటున్నాం. నిజమే, సన్ సమూయేలు దూరమైనప్పటికీ దేవుడు దగ్గరికి తీసుకున్నాడు. ఈ రోజు మనల్ని ఎంతమంది దేవునికి దూరం అయిపోతూ ఉంటున్నారు, ఎంతమంది దేవుణ్ణి విడిచిపెడుతూ ఉంటున్నారు, ఎంతమంది దేవుని విడిచిపెట్టి అనేకమైనటువంటి సావాసాలలో పాపాల్లో మునిగిపోతూ ఉంటున్నారు. అలాంటి వారిని అందరినీ దేవుడు పట్టి నడిపించే దేవుడు అయి ఉంటున్నాడు. ఏ గ్రంథాన్ని అయితే నువ్వు విడిచిపెట్టినావు, ఆ గ్రంథాన్ని నువ్వు ఎంతగా దూషించి ఉంటారో అదే గ్రంథము పట్టుకొని సువార్త సేవ చేసిన అనేక భక్తులు ఉంటున్నారు. భక్త సింగ్ గారు కూడా ఆయన కూడా గొప్ప సేవకుడుగా తెలిసినాడు. ఆయన సేవ ప్రభావము ఎంతో ఉన్నది. ఆత్మీయంగా చేసినటువంటి సేవ, దేవుడు మాట్లాడినాడు. సొలొమోనుతో కూడా దేవుడు మాట్లాడు, నన్ను ఎందుకు దుఃఖి దుఃఖ పెట్టుచున్నావు అని దేవుడు సమూయేలుతో కూడా సొలొమోనుతో కూడా మాట్లాడినాడు. దైవ ప్రత్యక్షత పొందుకోవడం ఎంత గొప్ప మహాభాగ్యము. దేవుణ్ణి చూడడము, దేవుడు మాట్లాడడము ఎంత గొప్ప ప్రభావమై ఉంటున్నది. దేవుని స్వరము వినడములో ఎంతో ఆనందము, ఆశ్చర్యము, ఎంతో సంతోషము. ఆయన స్వరము మెల్లని స్వరము. మరి ఎంతమంది వినుంటారో స్వరాన్ని తెలియదు, కానీ సొలొమోను వినున్నాడు, సమూయేలు వినున్నాడు, ఏలియా వినున్నాడు, ఆయన స్వరాన్ని అబ్రహాము వినున్నాడు. ఎంతో మంది భక్తులు దేవుని స్వరాన్ని విని ఆయా పట్టణాలలో వాళ్ళు సేవలు చేసినట్లుగా కూడా మనం చూస్తూ ఉంటున్నాం. కనుక ఈ దినాన మనము దేవుని స్వరము వింటూ ఉంటున్నామా? లోతైన ప్రార్థనలో జీవిస్తూ ఉంటున్నామా? ఆయన స్వరాన్ని విని ఆయనకు లోబడుతూ ఉంటున్నామా? ఒక్కసారి ఆలోచించండి. ఒక అతనికి ఇలాగనే క్యాన్సర్తో బాధపడుతూ ఎంతో పట్టుదలతోటి ఆయన ఒక రూములో ఉండి బహుగా కన్నీరు కార్చి ప్రార్థించినాడు. రాత్రంతయు ప్రార్థన, కన్నీటి ప్రార్థన. నా దేవా, నా యొక్క ఉన్నటువంటి నాకున్నటువంటి అనారోగ్య స్థితిని తొలగించు, నేను పేదవాడిని కనుక నేను నీ సువార్త సేవకు అంకితమైపోతుంది, నా యొక్క అనారోగ్య స్థితిని ముట్టండి, బాగు చేయమని ఆయన దేవునితో పోరాడి ప్రార్థించినట్లుగా మనం చూస్తున్నాం. ఇది నిజమైన సంఘటనే. అయితే ఆయన ప్రార్థించి ప్రార్థించి ఆ దినమెల్లా ప్రార్థించి మరలా చెకప్ కోసము వెళ్ళినప్పుడు నీ క్యాన్సరు అంతగా లేదండి, తగ్గిపోతూ ఉన్నది అని మంచి వార్తను చెప్తున్నాడు. నువ్వు దేవుని మీద దృష్టి పెట్టుము, నీకు ఏ అపాయం వచ్చినను, ఏ అనారోగ్య స్థితి నిన్ను వెంటాడినను, నువ్వు ఏ యొక్క స్థితిలో ఉన్నావో బాధపడచ్చు, నువ్వు క్యాన్సర్ కావచ్చు, లేదా ఇంకా ఇంకా కరోనాలు కావచ్చు, ప్రతిదీ కూడా దేవుడు తప్పించే దేవుడై ఉంటున్నాడు. నువ్వు రాత్రంతయు మొరపెట్టుము, ఆయనతో గోజాడు. నీకున్నటువంటి స్థితిని తీసివేసి, అనారోగ్య స్థితిని తీసివేసి నిన్ను సంపూర్ణంగా బాగు చేసేది దేవుడై ఉంటున్నాడు. మనుషులను నమ్ముట కంటే యెహోవా దేవుని నమ్ముట ఎంతో ఉత్తమము. నిజమే, లోకంలో ఎన్నో అద్భుత కార్యాలు జరుగుతూ ఉంటున్నాయి. కొంతమంది అపాయమైన స్థితిలో, చనిపోయే స్థితిలో కూడా ప్రార్థిస్తూ ఉంటారు. దేవా, నీ చిత్తమైతే నాకు ఆయుష్ని పొడిగించు, నీలో నేను ఎల్లప్పుడూ ఈ సేవలో నేను కొనసాగిస్తా అని ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ఎంతో మంది ప్రాణాపాయ స్థితిలో నుండి మరి బయటపడినటువంటి వ్యక్తులు చాలా మందిని మనం చూస్తూ ఉంటాం. చాలా మంది వారి సాక్ష్యాలు వింటూ ఉంటాం. అలాంటి అద్భుత కార్యాలు చేసేటటువంటి దేవుడు సొలొమోనుతో కూడా మాట్లాడి అతడు సుందరమైన మందిరాన్ని కట్టుటకు దేవుడు మంచి తలంపులను ఇచ్చినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. కనుకనే సొలొమోను దేవుని సన్నిధిలో గడుపుతూ ఉంటున్నాడు. సూర్యోదయము మొదలు మొదలుకొని సూర్య అస్తమయము వరకు యెహోవా నామము స్తుతి నొంద తగిన దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటున్నారు. దేవుడు తన బిడ్డలకు తన సన్నిధిని ఉంచుతానని వాగ్దానము చేసిన దేవుడు ప్రతి ఒక్క బిడ్డలను ఆయన సన్నిధానములో ఉంచుతానని ఆయన వాగ్దానము చేసిన దేవుడు ప్రతి బిడ్డను కాపాడుతూనే ఉంటున్నాడు. కనుక మోషేతో మోషేతో కూడా దేవుడు మాట్లాడినాడు. మోషే చెప్పుచున్నాడు, నా సన్నిధి నీకు తోడుగా ఉండును. దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉంటున్నాడు, నా సన్నిధి నీకు ఎల్లప్పుడూ తోడుగా ఉండును, నీ మార్గంలో తోడుగా ఉండును, ప్రతి పనిలో నీకు తోడుగా ఉంటాను అని మోషేతో కూడా దేవుడు మాట్లాడినాడు. ఈ దినాలలో తప్పిదాలు జరుగుతూ ఉంటున్నాయి. ఎక్కడెక్కడో వర్షాలు పడిపోతూ అనేక జనాంగం, అనేక మంది నీటిలో కొట్టుకొని పోయి మరణించిన వారు ఉంటూ ఉన్నారు. కానీ పరిపాలకులు సరిలేనప్పుడు, సరైనటువంటి ఇది లేనప్పుడు, మరి ప్రజల యొక్క బాగోగులు తెలుసుకోనప్పుడు సాతాను ఎన్నో క్రియలు చేస్తూ ఉంటున్నది. ఎక్కడ మానవుడు దొరుకుతాడు, వారిని మృంగుదమా అని సాతాను కాచుకొని చూస్తూ ఉంటున్నాడు. కనుక జాగ్రత్త సుమి, ప్రతి విషయములో దేవునితో సావాసం ఉండండి. యెషయా గ్రంథము యాభై ఏడు పదిహే పదహైదవ వచనంలో మనం ఒక్క మాట చూసినట్లయితే, మహాగణుడు మహోన్నతుడు ఆయన, పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన వాడు వెలుగు వెలుగుచు ఉన్నవాడు ఇలాగు సెలవిచ్చుచూ ఉంటున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించుచున్నవాడను. ఆయన పరిశుద్ధమైన స్థలములో నివసించే దేవుడై అంటున్నాడు. మరి మనం పరిశుద్ధంగా ఉన్నప్పుడే మన హృదయంలో ఆయన జీవిస్తాడు. మనలో అన్ని మలినములు పాపములు నిండుకొని ఉన్నప్పుడు ఆయన మనలో హృదయములోనికి రాలేడు. మన మనము కూర్చున్నటువంటి స్థలము సరిలేనప్పుడు దానిని మనము శుభ్రం చేసి కూర్చుంటాం. అలాగనే ప్రభువు నీ హృదయము శుద్ధిగా ఉన్నప్పుడు నీ హృదయములో జీవించే దేవుడై అంటున్నాడు. కనుక నీ హృదయాన్ని మరొకసారి పరిశీలించుకో. అయినను వినయము కలిగినటువంటి వాడు ఆయన వినయము గలవారి ప్రాణములను ఉజ్జీవింపచేయుటకును, వినయ మనస్కులు వినయముతో తగ్గించుకొని ఉన్నటువంటి వారిని ఉజ్జీవింపజేయుటకును, నలిగిన వారి ప్రాణములను జీవింపజేయుటకును, వినయము గల వారి యొద్ద, దీన మనసు గల వారి యొద్ద నేను నివసించుదును.
వినయము గల వారి వద్ద, దీన మనసు గల వారి వద్ద నేను జీవిస్తానంటూ ఉంటున్నాడు. గర్విష్ఠులు, అహంభావులు, అహంకారులు ఉన్నటువంటి వారితో ఆయన సావాసము చేయడు. కనుకనే ప్రతి విషయంలో నమ్మదగినటువంటి వాడు ఏది సత్యము అసత్యాన్ని పరిశీలించే దేవుడై ఉంటున్నాడు. కనుక ప్రతి విషయంలోనూ మీరు దేవునికి దూరమైక దేవుని దగ్గర సావాసముతో మీరు జీవించుడి, నేను మీతో ఉంటాను అన్నప్పుడు వినయ మనస్కులే ఆయనతో ఉండుడి, నేను మీతో ఉంటానని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. మరొకసారి చూస్తే సొలొమోను ప్రార్థన దేవుడు అంగీకరించినాడు. అలాంటి ప్రార్థన మనం చేయించూ ఉంటున్నామా? సొలొమోను చేసినటువంటి ప్రార్థన, సొలొమోను దేవుని మందిరములో చేసిన ప్రార్థన, దేవుని మందిరమును పరిశుద్ధముగా పరచుటను, ఆయన సన్నిధానములో కనిపెట్టుటలో దేవుడు సొలొమోనును ఎంతగానో దీవించి ఆశీర్వదిస్తూ దేవుడు సొలొమోనును ఐశ్వర్యమును, ఘనతయు, జ్ఞానమును దయచేసెను. ఐశ్వర్యమును, ఘనతయు, జ్ఞానమును సొలొమోనుకి దయచేసినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. అతని రాజ్యములో ప్రజలు వర్ధిల్లిరి. ఆయన ఉన్న కాలములో ప్రజలు ఎంతగానో వర్ధిల్లిరి, మంచిగా ఉన్నారు, జీవించినారు. కనుక మన జీవితంలో దేవుని మందిరము పరిశుద్ధతను కాపాడుచు నిత్యము దేవుని సన్నిధిలో ప్రార్థించే వారిగా ఉంటున్నాము. ఆయన సన్నిధి ఎంతో గొప్ప ఆశీర్వాదకరము. ఆయన సన్నిధిలో ప్రార్థించుట మహా గొప్ప విషయము. ఎన్నో కార్యాలను ఆయన చేసేటటువంటి దేవుడై ఉంటున్నాడు. కనుక మీరు భయపడకుడి, ప్రతిదీ దేవుని మీద ఆధారపడు. మీ భారము నా మీద మోపుడి అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. మరి సొలొమోనుకి జ్ఞానమును దయచేసినాడు. నాకు జ్ఞానము కొదువుగా ఉన్నది ప్రభువా, నాకు జ్ఞానమును దయచేయు. కనుకనే దేవుడు సమృద్ధి జ్ఞానమును సొలొమోనుకి దయచేసినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. మనలో జ్ఞానము కొరతగా ఉన్న ఎడల దేవుడు సమృద్ధిగా దీవించే దేవుడు అయి ఉంటున్నాడు. ప్రతి విషయంలోనూ నువ్వు ఎల్లప్పుడూ దేవునిలో నడుచుటకును, జ్ఞానము చొప్పున అనేక కార్యములను చేయుటకును, నిన్ను దేవుడు వాడబడుటకును వర్ధిల్ల చేస్తూ ఉంటున్నాడు. కనుక ప్రతిదీ ఏది లేదు, నాకు ఎవరూ లేరు అని బాధపడకుడి. ప్రభువు తండ్రిగా మనకి ఎంతగానో మనకు మన కష్టాల అవసరతలను తెలుసుకొని మనల్ని ఈ లోకములో ఏ రీతిగా జీవింపజేస్తూ ఉంటున్నాడో అదే రీతిగా ఎంతో మంది క్రైస్తవ బిడ్డలు హతసాక్షులైతూ ఉంటున్నారు, బాధలో కుమిలిపోతూ ఉంటున్నారు. మరి మనము చూసినటువంటి విషయాలే, మరి ప్రతి విషయంలోనూ దేవుడు చూచుచూ ప్రతిదీ పరీక్షించే దేవుడై ఉంటున్నాడు. కనుక రానున్న దినాలలో ఎవరైతే వ్యతిరేకంగా ఎత్తినారో, ఎవరైతే వ్యతిరేకంగా దేవుని దూషించినారో అటు వారు మరలా దేవుని సన్నిధానానికి దేవుడు పిలుచుకొచ్చే దేవుడై ఉంటున్నాడు. కనుక దేవుడు విడిచిపెట్టడు. నిన్ను ఎట్టి సమయంలో కూడా విడిచిపెట్టినటువంటి దేవుడు. నువ్వు అవమానించినావు, నిందించినావు, దూషించినావు, సిలువ వేసినారు, కానీ అటువంటి వారందరూ ఉన్నారా? లేరు. చెట్టుకొకడు పుట్టకొకడు కొట్టుకొని పోయిరి. దేవుణ్ణి అలనాడు దూషించిన ప్రతి బిడ్డ కూడా దూరమైపోయినారు. అలాంటి శిక్ష దేవుడు విధించే దేవుడు అయి ఉంటున్నాడు. కనుక మనము ప్రార్థనలో మన సమస్యలు మన దేవుని పట్ల మనం తెలియజేసుకుంటూ ప్రతి విషయంలోనూ మనము ముందుకు సాగిపోతూ ఆయన ద్వారా అనేక ఆశీర్వా ఆశీర్వాదములు పొందుకునేలాగిన దేవుడు ఆయన కృప మెండైన దీవెనలు మన మీద కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మిక్కిలి కనికరము గల మా పరలోకపు తండ్రి, ప్రతి విషయంలోనూ ప్రతి సమయములోనూ నా ప్రభువా, కేరళలో జరుగుతున్నటువంటి వరద బీభత్సవమునకు ఎంతో మంది నా ప్రభువా శవములై కొట్టుకొని పోతుండగా నా తండ్రి, అక్కడ నీ ఆత్మను నా ప్రభువా ప్రతి బిడ్డలో ఉంచి అక్కడ నా ప్రభువా మీరు వారికి సహాయకులుగా ఉండి నా ప్రభువా రక్షించమని, వరద నీటిలో ఉన్నటువంటి బిడ్డల ఆకలి దప్పులు తీర్చమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. ప్రతి విషయంలో మీరే మాకు ప్రభువా జీవం గల దేవుడివి, సాధ్యమయ్యే దేవుడివి ప్రభువా, ప్రతి విషయంలో మాట్లాడే దేవుడివి, చక్కపరిచే దేవుడివి కనుక ప్రభువా అలాంటి వారు ఎంతగా కష్టపడుతున్నారో, ఎన్ని బాధల్లో ఉంటున్నారో చూచిన దేవుడివి కనుక ప్రభువా ప్రతి విషయంలోనూ నా ప్రభు ప్రతి విషయంలోనూ దేవుని మందిరాలు అడ్డొచ్చినాయి కనుకనే అలాంటి పరిస్థితి ఏర్పడ్డది అని చెప్పి మాట్లాడుతూ ఉంటున్నారు. కనుక అటు వారి నోర్లు మూయించండి ప్రభువా. పరిస్థితులను బట్టి నా ప్రభు ఎన్నో జరుగుతూ ఉండవచ్చు, కానీ ప్రతిదీ దేవుని మీద వేస్తూ నిందలు మోపుచు అనేక రీతులుగా అవమానపరిచేటటువంటి వాళ్ళ నోర్లు మూయించి ప్రతి విషయంలో అపాయం ఉన్న చోట నా ప్రభు రక్షణ రక్షించమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. నా ప్రభు ఈ లోకంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న ప్రతి వారిని మీరు చూడండి నా ప్రభు. ప్రతి కుటుంబంలో అనారోగ్య స్థితిని కూడా తీసివేసి నా ప్రభు పెండ్లి కానటువంటి ప్రతి ఒక్క బిడ్డలకును ప్రభు ఎంతగానో ప్రార్థిస్తున్న అటు వారికి సరైనటువంటి జతను దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. అవును ప్రభా, ఉద్యోగం లేక పోరాడుచున్న ప్రతి యవ్వన బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరికి ఉద్యోగము దొరుకున్నట్లు వారి వారి హృదయాలలో మీరు మాట్లాడండి ప్రభువా. మంచి మాటలను దయచేయండి, వారి సంతోషకరమైన వార్తను చెప్పుటకు ప్రభువా నీ కొరకు మేము ఎదురు చూస్తూ ఉంటున్నాము. ప్రతి సమస్యలను, కష్టములను, బాధలను తొలగించి అట్టి యవ్వన బిడ్డల ప్రతి ఒక్కరిని నీ రక్షణ కాపుదల్లో భద్రపరచున్నాము. మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ సమయమున ఉన్న వాక్యాన్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని ప్రతి ఒక్కరి గురించి ప్రార్థిస్తూ ఆమేన్.